idtv మన ఉనికి మన వాణి.
ఉగ్రదాడి ఘటనపై పాకిస్తాన్ కుక్కలు అవాకులు చవాకులు పేలుతున్నాయి. ఉప ప్రధాని హోదాలో ఉన్న నేత కూడా పిచ్చి కుక్కలాగే మొరుగుతూ తాము ఎంత మూర్ఖులమన్నది చెప్తున్నాడు. బైసరాన్ లోయ ఘటనతో తమకు సంబంధం లేదని చెప్తూనే ఉగ్రవాదులను సమర్థించేలా మాట్లాడాడు. దాడి చేసిన ముష్కర్లు స్వాతంత్ర సమర యోధులేమో అంటూ కామెంట్లు చేశాడు. ఈ వ్యాఖ్యలతో ఉగ్రవాదుల వెనుక పాకిస్తాన్ ఉన్న విషయం స్పష్టమవుతుంది. టెర్రరిస్టుల కేంద్రంగా పాక్ మారిపోయిన విషయం తేట తెల్లమవుతుంది. కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి ఘటనపై పాకిస్తాన్ ఉప ప్రధాని ఇషాక్ దార్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ ఘటనతో భారత్ రగిలిపోతున్న విషయం తెలిసినా కూడా మరింత రెచ్చగొట్టేలా మాట్లాడాడు. పిచ్చి కుక్కను జనాల్లోనికి వదిలితే ఎలా ప్రవర్తిస్తుందో అదే తీరుగా కామెంట్లు వదిలాడు. బైసరాన్ లోయలో దాడికి పాల్పడిన వాళ్లు స్వాతంత్ర సమర యోధులై ఉంటారు అంటూ ఇస్లామాబాద్లో అన్నారు. ఈ వ్యాఖ్యలపై ప్రపంచ దేశాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఉగ్రవాదుల వెనుక పాక్ ఉందన్న విషయం ఇషాక్ దార్ కామెంట్లతో స్పష్టమైందన్న అభిప్రాయం వినిపిస్తుంది. ఓవైపు ఉగ్రదాడి ఘటనతో తమకేం సంబంధం లేదంటూనే టెర్రరిస్టులను ఫ్రీడమ్ ఫైటర్స్ గా ఇషాక్ చేసిన వ్యాఖ్యలేంటంటూ స్వయానా పాకిస్తాన్లు కూడా నిరసన తెలియజేస్తున్నారు. ఇప్పటికే పాకిస్తాన్ ప్రభుత్వం తీరుపై ఆ దేశ మాజీ క్రికెటర్ డానిష్ కెనరియా కూడా భారీ ఆరోపణలు చేశారు. తీవ్రవాదులను పెంచి పోషిస్తున్న కారణంగా పాక్ తగిన మూల్యం చెల్లించుకోవాలంటూ అన్నాడు. తనకి పాక్ ప్రజలు కూడా తోడై ఉప ప్రధాని కామెంట్లను తప్పుపడుతున్నారు. భారత్ను రెచ్చగొడితే గతంలో ఏం జరిగిందన్నది గుర్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. కానీ ఇషాక్ లాంటి పాక్ నేతలు మాత్రం తమ తోక వంకరే అని నిరూపించుకుంటున్నారు. ఉగ్రవాదులను స్వతంత్ర సమరయోధులతో పోలుస్తున్నారు. సింధు జలాలపై పాక్తో ఉన్న ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడాన్ని తప్పుపడుతున్నారు. ఇది ఏకపక్ష నిర్ణయమని, దీన్ని సహించేది లేదని అంటున్నారు. ఇప్పటికే ఉగ్రదాడి చేసినా కూడా ఇంకా భారత్పై ఉక్రోషంతో రగిలిపోతున్నారు. ఆవేదనతో ఉన్న ఇండియాను మరింత కుంగదీసేలా మాట్లాడుతున్నారు. అసహ్యమైన ప్రవర్తనతో పరువు పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి పాక్ కుక్కలకు తగిన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందంటూ భారత్ ప్రజలు స్పష్టం చేస్తున్నారు. వారి నోళ్లు మూతపడేలా పాక్ బుద్ధి చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో చేసినట్లుగానే సర్జికల్ స్ట్రైక్ కానీ నేరుగా మిలిటరీ యాక్షన్ చేపట్టడం కానీ చేయాలి. పాక్లోని ఉగ్రవాదులను పూర్తిగా ఏరివేసేలా భారత్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నారు. ఈ వ్యవహారాన్ని కేంద్రం కూడా నిశితంగా గమనిస్తుంది. పాక్ నేతలు చేస్తున్న కామెంట్లకు తగిన సమయంలో తగిన రీతిలో బుద్ధి చెప్పేలా ప్లాన్ చేస్తుంది. పాక్ ఉప ప్రధాని ఇషాక్ చేసిన ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.